మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు బియ్యం పిండి murukulu చేస్తున్నా.
ఓకే.
ఇది బియ్యం పిండి, బియ్యం కడిగిపోసి పట్టించుకొచ్చిన. జల్లెడ కూడా పట్టినా వెంటనే. జల్లెడ పట్టలేదు అనద్దు, జల్లెడ కూడా పట్టి పెడతాను నేను గిన్నె పట్టియంగానే. ఇక ఇది బియ్యం పిండి, ఇది శనగపిండి. శనగపిండి కూడా అంతే, పప్పు తీసుకొని పట్టించుకొచ్చిన, రెండు జల్లెడ పట్టుకొని తీసుకొచ్చిన ఇవి. ఇప్పుడు ఇలా తయారు చేసే విధానం చూపిస్తా. ఒక గిన్నె ఇట్లా వెడల్పు తీసుకోవాలి. ఇక బియ్యం పిండి తీసుకుంటున్నా ఇలాగ. ఇప్పుడు బియ్యం పిండి తీసుకున్నాం కదా, శనగపిండి కూడా తీసుకున్నా. కిలో బియ్యానికి పావు కిలో శనగపప్పు పట్టేయాలి. ఇక ఇది కిలో బియ్యం పిండి ఉంది, పావు కిలో శనగపిండి. ఈ శనగపిండి కలుపుకోవాలి మంచిగా ఇట్లా. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటాయి. సాబ్దానాలు మినపప్పు అవన్నీ వేసినా కానీ కట్టుకు పడుతుంటుంది. ఇట్లా చేస్తే చాలా బాగుంటాయి. ఇలా వెన్న ఉండదు, మన వేడి నీళ్ళు ఉండయి, చన్నీళ్ళు పోసుకొని చేసుకోవచ్చు, చాలా బాగా అవుతాయి. ఇట్లా శనగపిండి బియ్యం పిండి మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఇక మంచి నువ్వులు, తెల్ల నువ్వులు, వామ, జీలకర్ర ఇవన్నీ వేసుకుందాం ఇలా. ఈ వామ జీలకర్ర నువ్వులు ఇష్టం ఉన్నాని వేసుకోవచ్చు, మనం ఎంత ఇష్టం ఉంటే అంత వేసుకోవచ్చు. కొలతలు అనేది ఏముండదు. కొలతలతో అని చెప్తారు, కొలతలతో వేసినా కానీ ఏ ఏ కొలతలతో ఏంటికి అవసరమే లేదు అసలు. మనం ఎంత వామ చేసుకుంటామో మన నోటికి తగ్గట్టు వేసుకోవచ్చు. ఎక్కువైనా పర్వాలేదు, మంచిగా ఉంటుంది. నువ్వులు ఎక్కువైనా పర్వాలేదు. ఇంకా వీటికి కొలత ఏం కొలత. ఇప్పుడు కారం మనకు తగినంత కారం పొడి తగినంత వేసుకుందాం. ఉప్పు కూడా తగినంత వేసుకుందాము. ఇక పసుపు వేసుకున్నాము. ఇక అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకుందాము. ఇక ఉప్పు, పసుపు, కారము, అల్లం ఎల్లిగడ్డ, నువ్వులు, వామ, జీలకర్ర అన్నీ వేసుకున్నాం కదా. ఇవన్నీ మంచిగా ఇట్లా కలుపుకుందాము. ఇలా వేడి నూనె కాసిపోసుడు, వేడి నీళ్ళు పోసుడు అవన్నీ ఏం అవసరం లేదు. ఈ పిండి కలుపుట్లో కూడా ఉంటుంది. ఆ వెన్న గిట్ట వేస్తే ముఖవాసన అవుతాయని నేను వెయ్య, వెన్న వెయ్య, ఇదేది మంచి నూనె కూడా కాసి వేస్తారు, అది కూడా వెయ్య. ఇట్లా చేస్తే ముఖవాసన ఉండే ఏముండవు. ఇప్పుడు పిండి మొత్తం కలిపినాం కదా, కారము ఉప్పు అవన్నీ వేసి మంచిగా కలుపుకున్నాము. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాము, చల్ల నీళ్ళే. నీళ్ళు చూసుకుంటూ పోసుకోవాలి.
ఎక్కువ నీళ్ళు పడితే మళ్ళీ మెత్తగా అయింది అనుకో, మళ్ళీ పిండి వేయనీకి లేకపోతే కష్టమవుతుంది. చూసుకుంటూ పోసుకోవాలి నీళ్ళు.
సో పిండి మొత్తం తడుపుకున్నాక చూద్దాం ఇంకా.
ఇలా తడుపుకోవాలి పిండి. మెత్తగా తడిపోదు, చాలా గట్టిగా తడిపోదు ఇట్లనే. ఇప్పుడు పిండి తడుపుడు అయిపోయింది కదా, ఇక నూనె కూడా వేడి పెట్టుకున్నా, వేడి అయ్యింది. ఇప్పుడు ఇక కొంచెం నీళ్ళలో చెయ్యి పెట్టుకోవాలి. ఇట్లా చెయ్యి అది దీనికి ఇట్లా రుద్దాలి. ఇక పిండి ఇలా పావుకు నీళ్ళు రుద్ది ఇట్లా పిండి పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక ఇది పెట్టుకోవాలి మళ్ళీ దీని మీదకి. ఇప్పుడు డైరెక్ట్ కడాయిలో వస్తుంది గ్రానాలకు. కడాయి వేడి తగులుతుంది అనుకుంటే ఇట్లా కవర్ తీసుకోవాలి, పెద్ద కవర్ మంచిగా. ఈ కవర్ తీసుకొని కవర్ మీద ఎత్తుకోవాలి. ఈ కవర్ మీద చేసి చూపిస్తాను నేను. ఇంకా ఆవిరి రాకుండా ఉండాలంటే ఇట్లా ఈ కవర్ మీద ఇట్లా వేసుకొని వేసుకోవచ్చు. ఒక్కొక్కటి ఇట్లా తీసుకొని వేసుకోవచ్చు. ఇలా ఓ పక్క మంచిగా కాలినాక మళ్ళీ వేసుకోవాలి.
సో murukulu మంచిగా ఫ్రై అయినాయి అంటే ఎట్లా తెలవాలి?
murukulu మంచిగా ఫ్రై అయినాయంటే ఎట్లా తెలవాలంటే, ఇప్పుడు ఈ బుడగలు వస్తున్నాయి కదా ఇట్లా పొంగులాగా, ఇవి కాలిందంటే ఈ పొంగు అనేది ఉండదు. ఇప్పుడు ఇక ఇంకా కాలలేవు కదా ఇవి, ఇట్లా పొంగు వస్తున్నది. నేను కాలినాక మళ్ళీ నీకు చూపిస్తా, పొంగు రాదు అప్పుడు. ఈ పొంగు అనేది తక్కువ అవుతుంది. తక్కువ అయిందంటే ఈ muruku కాలినట్లే. ఇలా కవర్లు వేసుకొని ఇట్లా బిల్లలు బిల్లలు వేసుకోవచ్చు మంచిగా. ఏ ఒక్కరు murukulu చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఫ్రై అవుతున్నాయి కదా, ఇక్కడ ఫ్రై అయ్యే లోపల మళ్ళీ ఇక్కడ ఒక వాయికి ఇక్కడ ఒత్తుకోవచ్చు మంచిగా మనము. అక్కడ చూసుకుంటే ఇక్కడ ఒత్తుకోవచ్చు.
ఇక తీసుకుందాం muruku. ఇక బుడగలను తక్కువైనా ఇది ఇలా వాయి అయిపోయాక వాయి వాయి చేసి పెట్టుకొని తీయంగానే మనం వేసుకోనికి వస్తుంది. ఇలా ఒక్కరమైనా కానీ తన పిండి చేసుకోవచ్చు. నేను కొంచెం నూనె పోసి చేస్తున్నా, ఎక్కువ నూనె పోస్తే అది కాయిన నూనె అయితే తినకూడదు అని చెప్పి నేను ఎప్పుడైనా చెప్తుంటాను కదా, కొంచెం కొంచెం నూనె పోసి చెబుతాను నేను ఏమైనా కానీ. తక్కువ పడితే మనం పోసుకోవచ్చు, ఒక్కసారి పోయవద్దు. అది కాసిన నూనె మనం తినొద్దు, ఊరికే క్యాన్సర్ వస్తుంది అంటారు. అట్లా ఇప్పుడు ఇది ఒకసారి కొంచెం అంత ఉన్నది, కొన్ని వస్తువులు దేవితే అసలు తినబుద్ధి కాదు, నూనె చల్లుడు అవుతుంది. ఇప్పుడు murukulu ఇవి వడపలు ఇవి పూరీలు చేసుకున్నా అంటే కొంచెం నూనె ఉంటే కూరలలో వేసుకుంటాం, కానీ ఎక్కువ అయితే తినలేకపోతాం ఆ నూనె కూడా. అందుకే కొంచెం పోసుకొని కొంచెం కొంచెం పోసుకొని చేసుకోవాలి. ఇక నూనె అంతా కారనికి చేసుకుందాము. ఇలా చేసుకుందాం.
సో చూసిరండి, ఫైనల్లీ murukulu అయితే రెడీ అయిపోయినాయి.
సూపర్ సూపర్ murukulu ఎవరైనా చేసుకోవచ్చు ఈజీగా. నేను ఈజీగా చేసి చూపిస్తున్నా కదా, ఈజీగా చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటాయి. ఇట్లా సాబ్దానాలు అవి మినపప్పు అవన్నీ వేస్తారు కదా, అవి వేయకుండా ఖాళీ శనగపప్పు వేసి ఇట్లా బియ్యం పిండిలో శనగపప్పు వేసి పట్టించుకొచ్చి కూడా చేసుకోవచ్చు. అలాగ అలాగ పిండి పట్టించుకొచ్చి చేసుకుని చేసుకోవచ్చు.
సో చూసిరండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.